నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం లిక్కర్ స్కామ్ సంబంధించినటువంటి అరెస్ట్ల పరంపర కొనసాగుతుంది. తీవ్ర స్థాయిలో ఆ స్కామ్ భారీ ఎత్తున జరిగినట్టుగా ఇప్పటికే ప్రాథమిక ఆధారాలు సేకరించినటువంటి నేపథ్యంలో పెద్ద ఎత్తున అరెస్టులు కొనసాగుతున్నాయి, ప్రకంపనలు కూడా సృష్టిస్తుంది. సో ఇప్పుడు ఇదే లిక్కర్ స్కామ్ కేసులో సజ్జల శ్రీధర్ రెడ్డిని కూడా తాజాగా సిట్ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. తాజాగా ఆయన్ని ఇవాళ విజయవాడ కోర్టులో హాజరుపరచబోతున్నట్టుగా అధికారులు చెప్తున్నారు. రెండు రోజుల క్రితం ప్రధాన నిందితుడిగా ఉన్నటువంటి రాజ్ కసిరెడ్డిని కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్ కేసులో మరొక కీలక వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ కేసులో ఆరవ నిందితుడిగా ఉన్నటువంటి ఎస్పీవై ఆగ్రో ఇండస్ట్రీస్ యజమానిగా ఉన్నటువంటి సజ్జల శ్రీధర్ రెడ్డిని తాజాగా గత సాయంత్రం శుక్రవారం నాడు హైదరాబాద్ జూబ్లీహిల్స్లో సిట్ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. అనంతరం ఆయన్ను విజయవాడకు తరలించారు. ఈరోజు తాజాగా నిందితుడిని ఏసీబీ కోర్టులో హాజరుపరచబోతున్నట్టుగా తెలుస్తోంది. ఈ కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్నటువంటి రాజ్ కసిరెడ్డిని ఇటీవలే తాజాగా పోలీసులు అరెస్ట్ చేశారు. పెద్ద ఎత్తున దాని మీద చర్చలు జరిగినాయి. మరోవైపు న్యాయమూర్తి కూడా ఆయన్ని రిమాండ్ ఆదేశాలు కూడా కసిరెడ్డి విషయంలో జారీ చేశారు. మరోవైపు విజయవాడ జిల్లా జైలుకు కూడా తరలించారు. సో ఇప్పుడు వైసీపీ హయాంలో మద్యం క్రయ విక్రయాల్లో దాదాపుగా మూడు వేల రెండు వందల కోట్ల కుంభకోణం జరిగినట్లుగా సిట్ అధికారులు ఇప్పటికే ఒక అంచనాకు వచ్చారు. ఈ లిక్కర్ స్కామ్ కేసులో కేంద్ర దర్యాప్తు సంస్థ కూడా విచారణ జరపాలని ఇటీవల టీడీపీ ఎంపీగా ఉన్నటువంటి లావు కృష్ణదేవరాయలు కూడా లోక్సభలో కోరటంతో పాటుగా ఇందుకు సంబంధించినటువంటి ఆధారాలను, వివరాలన్నింటినీ కూడా హోంమంత్రి అమిత్ షా కూడా కలిసి అందించినటువంటి నేపథ్యంలో ఇది ఖచ్చితంగా భవిష్యత్తులో అతిపెద్ద స్కామ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ నేపథ్యంలోనే సిఐడి దర్యాప్తును వేగవంతం చేసింది. సిట్ కొంత దూకుడుగా ముందుకెళ్తోంది. నిందితులందరినీ కూడా అరెస్ట్ చేసి ఆ పైన దృష్టి సారిస్తోంది. ఇంకా వరుసగా మాజీ బెవరేజ్ చైర్మన్ కానీ లేకుంటే ఇంకా ఇతరత్ర చాలా అరెస్టులు ఇదే కేసులో ఉండే అవకాశం ఉంటుంది. రాజ్ కేసిరెడ్డి ప్రధాన నిందితుడు ఎవరైతే ఉన్నారో ఆయన్ని అరెస్ట్ చేసిన తర్వాత దానికి అనుసంధానంగా ఆ కేసుకి, ఆ స్కామ్కు సహకరించినటువంటి అందరినీ కూడా ఖచ్చితంగా అరెస్ట్ చేసే అవకాశాలు భవిష్యత్తులో స్పష్టంగా కనిపిస్తూ ఉంది.